అందరికీ నమస్కారం. నా పేరు అంకారావు. నేను ఫారెస్ట్ మ్యాన్గా అందరికీ సుపరిచితున్నే. ఒక సాధారణ వ్యక్తి అయిన నన్ను ఆంధ్ర రాష్ట్రానికి ప్రభుత్వ అడ్వైజర్గా నియామకం చేసిన మన సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈ సంవత్సరం 2025న మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక అరుదైన మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. 5 కోట్ల మొక్కలు. ఈ 5 కోట్ల మొక్కలు కార్యక్రమాన్ని ఈ సంవత్సరం 2025 జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజున సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రచారం భాగంగా నేను, అలాగే కొందరు పర్యావరణ ప్రేమికులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతమైన ప్రచారం చేసి రాష్ట్రంలో ఉన్న వివిధ ప్రాంతాలైనటువంటి అడవులు, అలాగే ఎత్తైన కొండలు, గుట్టలు, కుంటలు, అలాగే సరస్సులు, రోడ్డుకి ఇరువైపులా, అలాగే ఊరి పొలిమేర ప్రాంతాల్లో, అడవుల్లో కానీ బయట కానీ అడవులు, సామాజిక అడవులు, అలాగే మడ అడవులు, ఇలాంటి ప్రదేశాల్లో వృక్షాలు లేని చోట పలుచని ప్రదేశాల్లో మూడు పద్ధతుల్లో విత్తనాలు, విత్తన బంతులు, సీడ్ బాల్స్ అంటారు, అలాగే మొక్కలు నాటి పెంచడం, ఈ మూడు పద్ధతుల్లో కొందరు ఎన్జిఓలతో కలిసి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాఠశాలలో ఉన్న విద్యార్థులు, అలాగే కొందరు గ్రామస్తులు కానివ్వండి, పర్యావరణ ప్రేమికులు కానివ్వండి, ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరితో కలిసి ఈ యొక్క కార్యక్రమాల్ని విజయవంతం చేయడం జరిగింది. అంటే సుమారుగా 100 రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా నడిచింది. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారములు. అలాగే దీనికి సంబంధించి ఒక నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. అలాగే భవిష్యత్తులో మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోయే అరుదైన మహత్తర కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పర్యావరణ పరిరక్షణ, ప్రకృతి అడవులు అభివృద్ధి, పంచభూతాలని కాపాడుకోవటం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత. దీన్ని అందరం పాటిద్దాం. 50% గ్రీన్ కవరేజీ సాధిద్దాం. అందరికీ నమస్కారం.